భూ పోరాటాలతో సాధించుకున్న భూమిలో ఎస్టీపీలు నిర్మించేందుకు కార్పొరేషన్ అధికారులు ఇళ్లను తొలగిస్తున్నారని, తమకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని నిర్వాసితులు కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా జనగామ శివార్లో రెండు సంవత్సరాల క్రితం సిపిఎం ఆధ్వర్యంలో భూ పోరాటాలు చేసి మూడు వందల యాభై ఇళ్లు నిర్మించుకున్నట్లు నిర్వాసితులు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ ఎన్ఆర్సీపీ పథకం కింద ఎన్టీపీసీలను నిర్మించేందుకు నూట ఇరవై ఇళ్లను కార్పొరేషన్ అధికారులు కూల్చివేసినట్లు వారు తెలిపారు. అభివృద్ధికి తామేమీ ఆటంకం కాదని, కూల్చివేసిన బాధితులకు మరో ప్రాంతంలో ఇల్లు నిర్మించి ఇవ్వాలని వారు కోరారు. గూడు లేని నిరుపేదలు ఏళ్ల తరబడి పోరాటాలు చేసి సాధించుకున్న భూమిని గోదావరి నది శుద్ధి కోసం ఎస్టీపీల నిర్మాణానికి సేకరించారన్నారు. పట్టణ అభివృద్ధి కోసం సహకరిస్తామని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన తమను ఆదుకోవాలని నిర్వాసితులు వేడుకున్నారు. కార్పొరేషన్ అధికారులు, స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని తమకు నివాస యోగ్యమైన భూమిని కేటాయించాలని, ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు నిర్మించి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
మూడు మార్చి పద్దెనిమిదో తారీఖు రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈడ భూపోరాటం స్టార్ట్ చేయడం జరిగింది. గత పద్దెనిమిది నెలల నుండి భూపోరాటం స్టార్ట్ చేసి పక్కా ఇండ్లు కూడా నిర్మించుకొని ఇప్పటి వరకు ఇక్కడే నివాసం ఉంటున్న పేద ప్రజలందరూ పద్దెనిమిది నెలల నుంచి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఒకసారి గోదావరి వచ్చి మునిగినా ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పాములు తేళ్లు అన్నిటికి కూడా ఓర్చుకొని రాత్రింబవళ్ళు ఇక్కడ ఉండి ఆ ఉన్నటువంటి ప్రజలు పేద ప్రజల్ని ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వమైనా కమిషనర్ గారైనా ఈ రోజు వచ్చి ఇక్కడ ఎస్టీపీ వచ్చింది తీసేయాలి, ఇవన్నీ కూల్చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా సిపిఎం పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి కూల్చేసినటువంటి ఇండ్లను ఎవరైతే ఎంతమంది ఉన్నారో ఇప్పటి వరకు మా మా ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు నూట అరవై మూడు ఇండ్లు కూల్చివేతకు గురవుతా ఉన్నాయి. అంతేకాదు కట్టుకొని స్థలాలతోటి మొత్తం రెండు వందల పంతొమ్మిది ప్లాట్లు ఇక్కడ మేము పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఇందులో పోయేటటువంటి రెండు వందల పంతొమ్మిది మందికి ఇక్కడే మళ్ళీ స్థలాలను చూయించి వాళ్లకు పక్కా ఇల్లు కట్టించి వాళ్లకు స్థలాలు చూయిస్తామని సిపిఎం పార్టీగా పెద్దపల్లి జిల్లా కమిటీగా చెప్తా ఉన్నాం.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల కన్నా అర్హులైన పేదవాళ్ళందరికీ జనగామ శివార్ ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి రెండు సర్వే నంబర్లో మూడు వందల యాభై ఇండ్లు వేయించడం అనేది జరిగింది. అందులో ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ కు సివరేజ్ ట్రీట్మెంట్ కు మరి మురుగునీరు శుద్ధి కోసం వంద కోట్లు మంజూరైనాయి కాబట్టి మాకు కొంత స్థలం కావాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తోటి చర్చించడం అనేది జరిగింది. వాళ్ళందరినీ ఓదార్చాం. వాళ్ళందరికీ ఇక్కడ ఇల్లు ఇచ్చే బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకోవాలని సిపిఎం పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తుంది, కోరుతుంది. ఎమ్మెల్యే గారు మాట మీదనే మేము మేము అంగీకరించడం అనేది జరిగింది.